ఉన్నా కదమ్మా ఆల్రెడీ. నువ్వు పెడతాను, రుద్ర పెడుతున్నాను.
డ్యాన్సా?
అరే
మా దగ్గర బొమ్మలు
జర జర జర. నైస్ కొండవాలి, ఎట్లా ఉండవాలి?
ఇవన్నీ నేనే చేసిన. నేను మా అమ్మమ్మ కలిసి చేసినాం. ఎట్లా చేసినామంటే ఆవు పేడ కొబ్బెమ్మలాగా చేసి వాటికి పసుపు కుంకుమ పెట్టిన తర్వాత వెళ్ళి ముగ్గులో పెట్టినాము, గడప మీద కూడా పెట్టాలి. అంత చేసి నేనే చేశాను. అక్కడ పాలు పొంగిస్తాము. ఎలా చేసాను చెప్పండి? బాగా చేశానా? నవగాయలు కూడా వేయాలి. గరిక ఎండకాయ తీసుకొచ్చి గొబ్బెమ్మల దగ్గర పెట్టాలి. మా తమ్ముడేమో అస్సలు చేయనీయడు. మేము పండుగకి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఇక్కడ కోడి పిల్లలు చాలా ఉంటాయి. ఇక్కడ మేము పాలు పొంగిస్తాము.
ఇట్లా అట్లా పెట్టు, ఇట్లే ఇట్లే వేయాలి, కింద వేయాలి, ఇట్లా వేయాలి.
పండబెట్టినా?
కుడి చేతి పట్టుకో, కుడి చేతి పట్టుకో,
ఒకటి ఇట్లా మీద కూర్చోండి, లేకుంటే పువ్వులు తెచ్చి కూర్చోండి.
ఇట్లా వేయాలి
అవేంటి చిన్న పువ్వులు అన్న
కదా, ఇట్లా పట్టుకో.
ఇప్పుడు మా అమ్మమ్మ పాలు పొంగిస్తుంది. మీ ఊరిలో కూడా ఇలానే చేస్తారా? మేము ప్రతి సంవత్సరం ఇలానే చేస్తాం. మా అమ్మకి మా అమ్మమ్మకి మేము హెల్ప్ చేస్తున్నాం. చూడండి మేము గల్కి ఎట్లా పెట్టామో.
కొన్ని కొన్ని పువ్వులు
అట్లా వేద్దామా? ఇట్లా వేయాలి సరేనా? సరేనా?
రుద్రా బా చిన్న చేస్తుంది అప్ప డెకరేషన్ అంత ఈరోజు.
ఆడి
చిన్న ఏం చేస్తారా ఇప్పుడు నువ్వు? ఏం చేస్తావు ఇప్పుడు? ఆడ పెండ పిడకలు పెట్టినవు.
ఇదిగో గరికేం చేస్తావు అంటే దీన్ని ఇట్లా కూర్చో, దాన్ని కూర్చో, ఇట్లా పైన కూర్చో, కూర్చో. సరే, ఇంకో దాన్ని కూర్చో. తట్టు.
నేను ఇప్పుడు గరక కూర్చున్నావు సార్.
రెండు పట్టుకో. దాని
ఇక్కడ మనకు
మీద కూర్చో, కూర్చో.
ఇది వేయాలి, దీని దగ్గర వేయాలి, అవుతుంది. ఇంకా ఇది పట్టుకుంది ఇక్కడ, ఇది పట్టుకో, ఇట్లా పట్టుకో, కింద వేయద్దు. ముంగలో ముంగలో ముంగ జరుగు జరుగు ముంగ జరుగు.
దగ్గరికి జరిగి కాలు పెట్టిన అసలుకి
అలే వెయ్యాలి, వెయ్యు.
అది అక్కడిక్కడ చేస్తుంది అన్నావు.
చెయ్యి వేడి తగ్గుతుందని
వేసి నువ్వేసి.
ఉన్నాను.
మన దగ్గర ఏం చేస్తారు చిన్ను?
పెట్టు.
చేతికి ఏమేం చిన్ను?
కాళ్ళ కొడుతుంది కొంచెం.
అదే గాలి నాదే ఎలక.
ఏం కాదులే పెట్టి.
ఏం కాదు, జాజ కదా
పెట్టు.
అది అంటుకోవాలి.
ఈడొచ్చిండు ఇప్పుడు.
అంటాలే నాన్న, అంటాలి అది.
మటగా పుట్టినరా నువ్వు?
ఓ
రెండు రెండు
ఎవరు? అదా?
కూర్చుందా కరెక్ట్?
నన్ను వేయమన్నారు అందుకే నేను తాగా మామ పాలు.
ఏ
నేను తాగ పాలు.
ఆడి ఆడ ఆడ
తాతాను తాగు తాత.
రుద్ర
కొత్త పాలు
చింకి కరాను నీకు పన్ను కరా
నువ్వు తాగు. కొత్త పాలు
పండ్లు వస్తున్నాయి చూడు. హాఫ్
తీసి అవసరం ఉంటే
కొన్ని పూలు పూలు ఆడగొట్టి పోనీ.
అడ్డం రాకమ్మా.
వస్తుంది. ఇక్కడ వంగిన, ఇక్కడ వంగి
ఇప్పుడు చిన్నే వంగిచ్చింది పాలు. చెప్.
మా దగ్గర ఎంత పాలు?
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు నాన్న.
తీసే కాలు తీసే.
Hi friends.
Hi friends, hi friends, మా దగ్గర హోలీ,
భోగి పండుగ చేసుకుంటున్నాము.
మా దగ్గర హోలీ పండుగ చేసుకుంటున్నాము. మీకు మా కుటుంబ సభ్యులకు,
మీకు మీ కుటుంబ సభ్యులకు
మీ కుటుంబ సభ్యులకు
భోగి పండుగ మరియు
భోగి పండుగ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
like
Like, comment, subscribe
to my channel.
to my channel.
Bye bye.
Bye bye.
First మంచి రాకుండా నెక్స్ట్ సెకండ్ తీసుకోవచ్చు, ఏం కాదు.
ఆల్రెడీ ఆ షార్ట్లో తీసిన ఇది వీడియో. చిన్న పాలు వంగుతున్నాయిరా, పాలు వంగుతున్నాయి. ఊ పొగంతా మనకే వచ్చేస్తుంది.
నేను వస్తున్నానా? మమ్మీ చూడు ఎంత ఎగ్జైట్మెంట్గా చూస్తుంది.
నీళ్ళు ఆల్రెడీ పొంగినాయి, అది ఉడుకుతుంది అది ఆల్రెడీ.
మా అన్న కూడా వీడియో తీస్తుండు. మా కోళ్ళు చూడండి,
ఇంకా బిడ్డలు.
ఏం లేవా?
ఆడ కోడి పిల్ల పోతుంది. మా బుడ్డిగాడు ఈడ ఆడుకుంటున్నాడు.
ఆల్రెడీ ఇక్కడ సైడ్కి వస్తుంది, ఇక్కడ సైడ్ వస్తుంది.
పొగంతా మా కండ్లకే వస్తుంది. వచ్చేసింది. ఓ వచ్చేసింది పొగంతా. ఇక్కడ నుంచి బాగా వస్తుందనా? అండి బాగా వస్తుంది
నీ దిక్కు వస్తుంది.
ఇంకో మ్యాంగో తింటావా?
సూపర్గా. ఇక్కడనే వంగుతుంది.
మ్యాంగో మంచిగా ఉంది, తినే.
ఇక్కడ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మా దగ్గర హోలీ, మా దగ్గర హోలీ పండుగ చేసుకుంటున్నాము.
భోగి పండుగ చేసుకుంటున్నాము.
మీకు మా కుటుంబ సభ్యులకు,
మీకు మీ కుటుంబ సభ్యులకు
మీ కుటుంబ సభ్యులకు
భోగి పండుగ మరియు
భోగి పండుగ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
like
Like, comment, subscribe to my channel.
to my channel. Bye bye.
Bye bye.